నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. ఏమిటి మురుగు చెత్త కుప్పలు చూపిస్తున్నానని చిరాకు పడుతున్నారా? అయ్యయ్యో కాదండి, అది ఒక పవిత్రమైన నది, ఫల్గుణి నది. ఇది బీహార్ రాష్ట్రంలోని పవిత్ర పుణ్యక్షేత్రం గయలో ఉంటుంది. అది ఒక శాపగ్రస్త నది. పరమ సాధ్వి అయిన సీతాదేవి మీద అబద్ధం చెప్పినందువలన పట్టిన దుర్గతి. అది ఏమిటి అంటే, సీతారామలక్ష్మణులు వనవాసం చేయుచుండగా తండ్రి దశరథ మహారాజు గారికి పిండ ప్రదానం చేయవలసి వచ్చినది. వారు గయాక్షేత్రంలో పితృకార్యం చేయటానికి వచ్చారు. పిండ ప్రదానానికి కావలసిన పూజా సామాగ్రి తేవటానికి ఊరిలోనికి బయలుదేరి వెళ్ళినారు. సీతమ్మ వారు నది ఒడ్డున కూర్చుని ఉన్నారు. ఎంతసేపైనా వారు రాలేదు. ఈలోపు దశరథ మహారాజు గారు నది నుంచి బయటకు వచ్చి ఆకలిగా ఉంది, పిండం పెట్టమని సీతాదేవిని అడిగితే ఏమి చేయాలో పాలుపోక ఒక నమస్కారం చేసి ఇసుకను మూడు ముద్దలుగా చేసి పిండ ప్రదానం చేయగా దశరథ మహారాజు ఆనందంగా స్వీకరించి వెళ్ళిపోయారు. ఈలోగా అన్నదమ్ములు ఇద్దరూ పితృకార్యానికి కావలసిన పూజా సామాగ్రి తీసుకుని వచ్చినారు. సీతమ్మ జరిగిన విషయం చెప్పగా రాములు వారు నమ్మలేదు. సీతమ్మ వారు ఫల్గుణి నదిని సాక్ష్యం అడుగగా రాముల వారికి పిండం పెట్టలేదు అని చెప్పినారట. ఈ కథ ఇంకా ఉంది, లాంగ్ వీడియోలో మొత్తం కథ చెబుతాను. సీతమ్మ వారికి కోపం వచ్చి నదిలో నీళ్లు ఎప్పుడూ ఉండవు, ఎండిపోయి బీటలు వారి ఉంటాయి అని శపించినారట. అప్పటి నుండి ఫల్గుణి నది అలా ఉన్నది. నది నడుచుకుంటూ దాటివేయవచ్చు. అవతల వైపు సీతాకుండ్ ఉంటుంది. మరి ఒక వీడియోలో చూపిస్తాను. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.